నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే నిన్న వేములవాడకి పోయొచ్చినాం. వేములవాడ గుడిలో ఇంతకు ముందున్న ముఖద్వారం అయితే ఇప్పుడు మూసేసిల్లు. అటు పోకుండా ఇట్లా రేకులు అయితే అడ్డం పెట్టిర్రు. ఇక ఇక్కడ గుడి నిర్మాణ పనులు జరుగుతున్నాయి కాబట్టి కోనేరు అయితే లేదు. మాకైతే దర్శనం మంచిగా జరిగింది. దేవుడు చూడుల్లో ఎంత మంచిగా కనబడుతాడో చూడుల్లి మీరు కూడా దేవుణ్ణి. కోడ మొక్కులు మొక్కుకున్న వాళ్ళు అయితే భీమేశ్వర ఆలయంలో పోవాలి, అక్కడనే దర్శనం చేసుకొని కోడ మొక్కులను అయితే దర్శనం చేసుకోవాలి. మేము పోయిన రోజు అయితే కార్తీక సోమవారం, లాస్ట్ సోమవారం కాబట్టి జనాలు అయితే బాగా మంది ఉండే. ఇక బద్దిపోచమ్మ దగ్గరనైతే దర్శనం అయితే చేసుకున్నాం. ఇక మా కొడుకు అయితే వేములవాడలో గుండు చేపించినాం. ఆ ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కూడా కోడమొక్కుల దర్శనం అయితే చేసుకున్నాం. మాకైతే వేములవాడ గుడిలో, బద్దిపోచమ్మ గుడిలో, భీమేశ్వర ఆలయంలో దర్శనం అయితే మంచిగా జరిగింది. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలా. అలాగే అందరికీ thank you so much అండి. Bye, like and share.